Hi, good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. ఇవాళ మనం కడప జిల్లా badvel పట్టణ సబ్ జైల్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గ దేవాలయం నందు ఈ నెల 16వ తేదీ శుక్రవారం నాడు అమ్మవారికి ఒక ప్రత్యేక విశేషమైన అలంకరణ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరగబోతుంది. ఆ యొక్క విశేష అలంకరణ కార్యక్రమం badvelలో ఉన్నటువంటి ప్రజలు, అలాగే మా యొక్క సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ ప్రత్యక్ష ప్రసారంగా చూపించాలనే ఒక ముఖ్య కోరికతో badvel pillodu YouTube channel తరపు నుంచి శుక్రవారం నాడు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రత్యక్ష ప్రసారం అనేది మీ యొక్క ఆండ్రాయిడ్ మొబైల్ టీవీకి కనెక్షన్ చేసే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి లింక్ పంపడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఆ యొక్క లింక్ ఓపెన్ చేసి అమ్మవారిని ప్రత్యేకంగా వీక్షించవలసిందిగా కోరుకుంటూ నేను సురేష్, మీ badvel pillodu. ఇప్పుడు మనతో ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ యొక్క అలంకరణ విశేషాలు ఏంటని. తీసుకో స్వామి.
మైక్ కూడా. మహాలక్ష్మి మహాకాళి మహాలక్ష్మి మహాదుర్గా పరమేశ్వర దేవత సర్వమంగళ మాంగళ్య శివే సర్వాసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. భక్త మహాశయ విజ్ఞప్తి, మన కడప జిల్లా badvel పట్టణంలో పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణలో వెలిసిన శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు అమ్మవారి జన్మ నక్షత్రం అనగా అమ్మవారి మూల నక్షత్రం అంటారు. అమ్మవారి జన్మించిన నక్షత్రం మూల నక్షత్రం జన్మించింది. అటువంటి మూల నక్షత్రం రోజు మనం అమ్మవారి దర్శనం చేసుకున్న సకల కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ వైశాఖ మాసం అంటారు. ఈ వైశాఖ మాసంలో మూల నక్షత్రం రావడం కూడా అమ్మవారు విశేషమైనది. అంతేకాకుండా శుక్రవారం కూడా అలా కలిసి రావడం కూడా అదే రోజు చవితి అంటారు. అంటే ఆ రోజు సంకట చతుర్దశి రోజు అంటే గణపతికి ప్రీతికమైన రోజు, అమ్మవారికి అలా కుమారునికి అలా రెండు కలిసే రోజు వైశాఖ మాసం రావడం కూడా విశేషమైన ప్రఖ్యాతమైన రోజు. అటువంటి రోజు మన ఆలయంలో అమ్మవారి ప్రాతకాలమున తెల్లవారుజామున 4 గంటల నుండి సుప్రభాత సేవ, తదుపరి ప్రత్యేక అభిషేకం ఉంటుంది. అనగా ఇది ఒక రకాల సుగంధ ద్రవ్యాలతో, పండ్ల రసాలతో, మరియు బంగారు వెండి పుష్పాలతో అమ్మవారి ప్రత్యేక అభిషేకం. తదుపరి అమ్మవారికి ప్రత్యేక అలంకరణ అనగా మాడి పండ్లతో అమ్మవారికి అద్భుతంగా అలంకారం జరుగుతుంది. అంటే అనగా ఈ వేసవి కాలంలో రైతులకు అనగా పాడి పంటలు బాగా అభివృద్ధి చెంది లక్ష్మీ కటాక్షం కలిగి వాళ్ళకి వాళ్ళ వ్యాపారం అనగా రైతు వ్యాపారానికి సంబంధించింది దీంతో అభివృద్ధి చెందాలని, ఆ యొక్క అలాగే ఈ మన badvel పట్టణంలో పాడి పంట సకాలంలో వర్షాలు కలిగి వాళ్ళ యొక్క కుటుంబంలో వెలుగులు కలిగి సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలగాలని కోసం మన ఆలయం ముందు ఆనవాయితీగా వస్తున్న 3 సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తున్న వైశాఖ మాసంలో అమ్మవారికి మాడి పండ్లతో అలంకారం అద్భుతంగా జరుగుతుంది. అంతేకాకుండా ఆ మూలా నక్షత్రం రోజు అమ్మవారి దర్శనం చేసుకున్న కుంకుమార్చన కార్యక్రమం పాల్గొన్నా కూడా, ఎందుకంటే అమ్మవారి కుంకుమార్చన అంటే ఎంతో ఇష్టం. దీర్ఘ సుమంగళి మహిళలకు సంపూర్ణ సౌభాగ్యంగా ఉండాలి అంటే ఆ మూల నక్షత్రం రోజు అమ్మవారి కుంకుమార్చన జరిపించుకోవాలి. అటువంటి కార్యక్రమంలో మనం ఆలయానికి వచ్చేసి ఆ యొక్క అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నా కూడా, లేదా దర్శనం చేసుకున్నా కూడా అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా పొందుతుంది. మన సంపూర్ణ దీర్ఘ సుమంగళి ప్రాప్తి కూడా కలుగుతుంది మహిళలకు.
అంటే మీరు ఓన్లీ కుంకుమార్చన ఒకటేనా, సామూహిక కుంకుమార్చన లాంటివి ఎటువంటివైనా ప్లాన్ చేస్తున్నారా స్వామి?
కావున భక్తులు వచ్చే భక్తులు ఆ రోజు చాలా రద్దీగా వస్తారు కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. వైశాఖ మాసంలో శుక్రవారం, మామూలు శుక్రవారం వస్తూ ఉంటారు. అలాగే మూలా నక్షత్రం వచ్చింది కాబట్టి అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి సామూహిక లేకుండా ఆ యొక్క ఆలయ ప్రతి ఒక్కరికి సామూహిక పూజా కార్యక్రమం ఉంటుంది. అనగా కుంకుమార్చన కాకుండా ఆ దర్శనం కోసం కేవలం ప్రత్యేక దర్శనం ఉంటుంది. అనగా మారిపులతో అలంకారం కాబట్టి ఆ భక్తులకు దర్శనం, ప్రతి ఒక్క భక్తులు దర్శనం అవ్వాలి అంటే ఆ రోజు సామూహిక పూజ కాకుండా ప్రతి ఒక్కరికి దర్శనం కలిగి అమ్మ దర్శనం అయ్యి కేవలం ముఖ్యంగా దర్శనం కోసం ఈ యొక్క ప్రత్యేక అలంకారం అమ్మవారి భక్తులకు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ మన ఆలయానికి వచ్చేసి ఈ యొక్క అద్భుత అలంకారంలో పాల్గొని మూల నక్షత్రం అమ్మవారి జయప్రదం చేసి సంపూర్ణ దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలగాలని అమ్మవారి కృపకు పాత్రగా కోరుచున్నాను. ఓం శ్రీ స్వస్తి.
అదండి మనతో ఇప్పటివరకు ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి మాటలైతే మనం విన్నాము. ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారిని దర్శించుకునే విధంగా వచ్చే శుక్రవారం నాడు భారీ గొప్ప విశేషమైనటువంటి అలంకరణ కార్యక్రమం చేపట్టబోతున్నాం. అంటే మీలో ఈ యొక్క బిజీ లైఫ్ షెడ్యూల్ ఎవరైనా రాలేని వారు ఉంటారో వారి కోసం వారి యొక్క రిక్వెస్ట్ మేరకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఒక ఆండ్రాయిడ్ టీవీకి కనెక్ట్ చేసే విధంగా ఒక సపరేట్గా ఒక ఆలయం తరపు నుంచి ఒక కొత్త లింక్ అనేది తయారు చేసి పంపడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా గుడికి రాలేని వారి కోసం ఈ యొక్క లింక్ పంపడం, అలాగే లింక్ కూడా మీరు ప్రత్యక్ష ప్రసారం కూడా టైం లేక వీక్షించలేని వారి కోసం వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. So please watch to Badvel Pillodu YouTube channel. Okay.